Hi, hello, welcome back to our channel. This is Kavitha అండి. ఈరోజు నేను చూపించబోయేది కార్తీక పౌర్ణమి నోములండి. ఇది మా డిస్టిక్లో అనంతపూర్ అండ్ కర్నూలు బళ్ళారి డిస్టిక్లో చాలా గ్రాండ్గా చేసుకుంటారండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా గ్రాండ్గా చేసుకుంటారు. ఈ గౌరమ్మకు మాత్రం కంపల్సరీ నోముకుంటారండి. పౌర్ణమి రోజు కంపల్సరీగా నోముకుంటారు. అది వాళ్ళ వాళ్ళ ఇంట్లో పద్ధతి ఏ విధంగా నోముకుంటారో ఆ విధంగా చేసుకుంటారండి. ఇది వచ్చేసి
కర్జికాయ నోములు ఉండేవాళ్ళు కర్జికాయలు, పండ్లు, పూలు అన్నీ నోముకుంటారండి.
వడిబియ్యం ఆ నోముకు మన ఇంటి నుండి ఏమి తీసుకొని పోయింటామో ఆ అమ్మవారికి అన్నీ సమర్పించుకుంటారండి. పూలు కానీ, ఆకులు, ఒక్కలు, ఉత్తుత్తులు, తర్వాత నూనె, ఆ విధంగా ఏమో ఉంటుంది. తర్వాత వడిబియ్యం కూడా తీసుకుపోతారండి. వడిబియ్యము మా ఊర్లో అయితే మా డిస్టిక్లో ఈ రకంగా వేసుకుంటారు అమ్మవారికి. వేరే డిస్టిక్లో వేరే రకంగా, వేరే వాళ్ళ పద్ధతి వేరే ఉంటుంది, వీళ్ళ పద్ధతి ఇట్లా ఉంటుంది కాబట్టి చేస్తున్నారు. వీళ్ళు ఇది నోము దారాలు వాళ్ళ ఇంట్లో ఎన్ని ఉంటాయో అన్ని నోముకుంటారండి. అది వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి నోముకుంటారు. అదేమి ఇదే పద్ధతి ఇట్లే అని ఏమీ లేదు. ఇది పౌర్ణమికి కంపల్సరీగా చేసుకుంటారండి. గౌరమ్మను చాలా బాగా డెకరేషన్ చేసింటారండి. ఇది 3 రోజులు కానీ 4 రోజులు కానీ ఉంటుంది. తర్వాత పౌర్ణమి అయిన తర్వాత తీసుకొని వెళతారండి. ఇంకొకటి గ్రామదేవత అండి. గ్రామదేవతకు కూడా వాళ్ళ వాళ్ళ అనుకూలంగా బట్టి పూజలు నోముకుంటారండి. ఇవి అంటే ఆకులు పూజ కట్టేయడం కానీ, వాళ్ళు ఏమన్నా అనుకుంటే అయింది, ఏమన్నా మంచి జరగాలని అనుకుని ఆకులు పూజ కట్టుకుంటారండి. ఇది ఈ విధంగా కడతా చేస్తారండి మా ఊర్లో. గ్రామదేవత ప్రశాంతంగా ఉంటే గ్రామం కూడా ప్రశాంతంగా ఉంటుందని అందరి నమ్మకం అది. అమ్మవారు మాత్రం చాలా పవర్ఫుల్ అండి. చాలా అమ్మవారు మాత్రం చాలా పవర్ఫుల్ అండి. మంచి ప్రశాంతంగా ఉంటారు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకో ఓం అన్నం బావాయ నమః.